హలో అండి అందరికీ, welcome back to N D Trends Guntur. ఈరోజు అయితే శ్రీకృష్ణలో కృష్ణాష్టమి స్పెషల్ అయితే పట్టు చీరలు కానివ్వండి, కేరళ శారీస్ కానివ్వండి, ఏదైనా కూడా స్పెషల్ స్పెషల్ ఐటమ్స్ అనమాట. నా ఈరోజు శ్రీకృష్ణ స్పెషల్.
స్పెషల్ అంటే ఇది సంవత్సరం ఒకసారి వస్తుంది కదా స్పెషల్ ఐటమ్ ఇంకా శ్రీకృష్ణ కాబట్టి షాప్కి వచ్చేవాళ్ళు ఎంతమంది రాండి.
హ్మ్.
షాప్కి వచ్చేవాళ్ళు స్పెషల్ రేట్లు ఉంటాయి.
హ్మ్.
నచ్చిన చీరలు తీసుకోండి, దానికి రేటు నేను చెప్తా, ఓకేనా?
హ్మ్. ఓకే.
షాప్కి వచ్చేవాళ్ళు ప్రత్యేకంగా రండి, ఈరోజు మాత్రమే
హ్మ్.
నచ్చిన చీరలు చూసుకోండి, దానికి స్పెషల్ రేట్ చెప్తా.
ఓకే. So
plus ఇది ఐదున్నర నుంచి ఆరు మీటర్ల ఇరవై పాయింట్లు వస్తుంది, డ్యామేజ్ ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను.
హ్మ్.
Fresh item.
Fresh item. Okay.
ఈరోజు శుభ సందర్భంగా మీ శ్రీకృష్ణ ఇస్తున్నాడు కాబట్టి, శ్రీకృష్ణుడు పుట్టినరోజు కాబట్టి ఎక్సలెంట్ ఐటము. మ్యాచింగ్గా రంగులు చూపిస్తాను మీకు. ఇవి మహా ఉంటే ఒక పది రంగులుగా పదిహేను రంగులుగా ఉండొచ్చు.
హ్మ్.
ఇవి మొత్తం డిఫరెంట్ చార్ట్ వస్తాయన్నీ.
ఓకే. సో మనకి కటింగ్ కూడా ఆరు పైన వస్తుందా?
ఆరు పై ఆరు కన్ఫామ్ తగ్గదు, మొత్తం డిఫరెంట్ చార్టే, ఎక్సలెంట్గా ఉంటుంది ఐటము.
ఓకే. హ్మ్. సో మనకి కలర్ చార్ట్.
ఇందులో ఇంకో ఐటమ్ కూడా ఉంది, మిక్స్ చేస్తాను మీకు. అది కూడా
ఓకే. మనకి ఏంటంటే కలర్ షేడ్లో పట్టు జెర్రీ టైప్లో వచ్చిందండి.
కలర్కి మీకు ఎన్ని కావాలన్నా ఇస్తాను నేను.
ఒక కలర్కి. ఓకే.
మ్యాచింగ్ ఫైవ్ ఫైవ్ ఇస్తాను, ఎక్కువ ఇవ్వండి, ఎందుకంటే అందరూ ఉన్నారు కాబట్టి.
హ్మ్.
ఫ్రెష్ ఐటమ్ అండి. మళ్ళా యాక్చువల్గా దీని రేట్ చెప్పాలన్నా కూడా ఈ రోజు స్పెషల్ దినము కాబట్టి, ప్లస్ స్పెషల్ కాబట్టి శ్రీకృష్ణకి నా కస్టమర్లు కూడా స్పెషల్గా ఉండాలి కాబట్టి, నా రేటు కూడా స్పెషల్గా ఉండాలి కాబట్టి నేను ఇచ్చే రేటు హోల్సేల్ ప్రైస్ కేవలం నూట యాభై రూపాయలు మాత్రమే ఈ ఒక్కరోజే. ఇంకా వీడియో పెట్టని చాలా ఉన్నాయి. ప్రత్యేకంగా వచ్చిన వాళ్ళకి నేను దాని రేటు వివరించి చెప్తాను మీకు. అది ఆన్లైన్లో వివరించకూడదు కాబట్టి ఓన్లీ షాప్కి వచ్చే వాళ్ళకే వివరిస్తాను. ప్లస్ ఇంకోటి ఏంటంటే షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ అయిపోవాలి, అది మాత్రం మర్చిపోవద్దు.
సో మనకు వచ్చేసరికి ఈరోజు స్పెషల్ ఐటమ్ అనమాట. మనకి కేవలం నూట యాభై రూపాయలకే పట్టు జెర్రీ బోర్డర్ అయితే వస్తుందన్నమాట. ఎవరు మిస్ అవ్వద్దండి, మంచి కలెక్షన్.
కర్ణాటక కూడా వస్తుంది.
అవును, కల్నేత షేడ్లో జెర్రీ బుట్ట.
మ్యాచింగ్ ఏంటంటే ఫంక్షన్, అది ఫంక్షన్ చేస్తున్నాం కాబట్టి మొత్తం డెకరేషన్ చేస్తున్నాం, లేట్ అవుతుంది కాబట్టి కొన్ని కొన్ని రకాలు చూపిస్తాను. ఇంకేమన్నా అవైలబుల్ కలర్స్ ఉంటే మాత్రం అన్న మీరు అడిగితే శ్రీకృష్ణ గారు ఏమైనా ఐటమ్ ఉందా, కలర్స్ ఇంట్లో ఉన్నాయంటే అందుబాటులో ఉంటే ఆ రంగులు మీకు వీడియో కాల్ ప్రమోట్ చేస్తారు. Ninety nine percent video call promote చేసుకోండి. అమ్ముకున్న వాళ్ళకి మాత్రం ఈ రోజు మాత్రం ఎవరు మర్చిపోని రోజు, సంవత్సరానికి ఒకసారి వస్తుంది శ్రీకృష్ణుడు పుట్టినరోజు కాబట్టి. అదే శ్రీకృష్ణ కూడా ఈరోజు మీ తమ్ముడు మీ అన్న కూడా సూపర్ ఆఫర్ ఇస్తున్నాడు. కేవలం హోల్సేల్ ప్రైస్ నూట యాభై రూపాయలు plus only video call promote చేస్తున్నాను. ఇంకా ఐటమ్ చాలా ఉన్నాయి. షాపుకి వచ్చేవాళ్ళు నచ్చిన చీరలు తీసుకుంటే నేను రేటు పెంచి మీకు రేటు చెప్తాను. హ్యాపీగా కొనుక్కోండి. షాప్కి వచ్చే వాళ్ళు క్యాష్ కావాలి. ఇప్పుడు ఇందులో ఇంకో ఐటెం వెళ్ళిపోతున్నాం.
నెక్స్ట్ కలెక్షన్ అన్న Binny Kerala.
ఇది Binny Kerala full jacquard plain digitals రకరకాల ఐటమ్ వస్తుంది. ఐదున్నర నుంచి ఆరు మీటర్న్నర రావచ్చు.
వంద చీరల్లో మాత్రం ఇరవై చీర డ్యామేజ్ వస్తాయి. అలా అని ఓపెన్ చేసి అయితే ఇవ్వను, క్లారిటీగానే పట్టించుకోండి. వంద చీరల్లో ఇరవై చీరలు డ్యామేజ్ అని కొనుక్కోండి, ఎనభై చీరలు ఫ్రెష్ ఐటమ్ వస్తాయి. ఇప్పుడు ఇచ్చే రేటు కూడా హోల్సేల్ ప్రైస్ చెప్తున్నా కదా, ఈ రోజు ఒక్కరోజు ఆఫరే, రేపు వచ్చిన ఆఫర్ వర్తించదు. కేవలం రెండు వందల రూపాయలు wholesale price. Kerala Benny and jacquard and plain Kerala కుట్టి కూడా వస్తుంది. ఇందులోనే రకరకాల డిజైన్స్ వస్తాయి. రెండు కట్టలు చేపిస్తా కాబట్టి ఓకేనా. తర్వాత కావాలంటే వీడియో కాల్ ప్రమోట్ చేస్తాను. ఇంకా రంగులు ఉన్నాయి, మీకు నచ్చిన తీసుకోవచ్చు.
ఓకే. సో మనకి డిజైన్స్ చూసుకున్నా ఏది చూసుకున్నా కూడా అల్టిమేట్ డిజైన్స్, బుటీస్ మనకు వచ్చేసరికి జకాట్ పళ్ళు, జకాట్ బ్లౌజ్ వచ్చినవి కూడా ఉన్నాయండి. అంటే అన్నీ అవే వస్తాయని చెప్పను, ఆల్ మిక్స్ అయితే వస్తాయి అనమాట. మనకు చూసుకుంటే జ జకాట్ వీవింగ్ చూడండి ఎలా వచ్చిందో, బాగా శారీ మొత్తం కూడా పెరిగిపోయింది. గోల్డ్ వీవింగ్ ఉంది, సిల్వర్ వీవింగ్ ఉంది, అన్నీ మీకు జెరీ వీవింగ్ ఉంది, అన్ని రకాలు అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఏది తీసుకున్నా సరే రెండు వందల రూపాయలు మాత్రమే. ఈరోజు శ్రీకృష్ణ శ్రీకృష్ణుడి స్పెషల్ కాబట్టి మీకు వచ్చేసరికి ఏది తీసుకున్నా కూడా రెండు వందల రూపాయలు పడుతుంది, హోల్సేల్ ప్రైస్ అనమాట.
ఫస్ట్ ఇచ్చింది మాత్రం నూట యాభై రూపాయలు, సెకండ్ ఇచ్చింది రెండు వందల రూపాయలు.
ఓకే. సో మన అడ్రస్ చూసుకుంటే వైష్ణవి మార్కెట్ అండి, గుంటూరులో ఉంటుంది షాపు. ఎక్కడెక్కడ అని చెప్పి చాలామంది కూడా నాకు కాల్ చేసి అడగడం జరుగుతుంది. సో మన షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. షాప్ నేమ్ వచ్చేసరికి శ్రీకృష్ణ శారీస్. షాప్ నెంబర్ వచ్చేసరికి seventy two A seventy two B అనమాట, వైష్ణవి మార్కెట్. మీకు ఆపోజిట్లో చూసుకుంటే బిగ్ స్టోర్స్ అయితే ఉంటుంది. మీకు బస్ స్టాండ్ దిగానే మీరు ఆటోమేటిక్గా వైష్ణవి మార్కెట్ అన్న ఎవరు చెప్పినా కూడా మీకు ఆటో వాళ్ళు దింపుతారన్నమాట, నో ప్రాబ్లం. రైల్వే స్టేషన్ నుంచి కానివ్వండి, ఎక్కడైనా సరే మీకు ప్రొవై చెప్పంగానే అంటే పెద్ద మార్కెటే, మీకు ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది ఉండదు. లేదు ఒకవేళ మేము రాలేమన్న వాళ్ళు ఆన్లైన్లో ఫెసిలిటీ ఉంటుంది, ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు శుభ్రంగా. మనకు వచ్చేసరికి డిజైన్స్ కానివ్వండి, ఫ్యాబ్రిక్ కానివ్వండి, ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఫ్యాబ్రిక్ అంటే కేరళ శారీస్ మనం ఇప్పుడు నుంచి కాదు, ఎప్పటి నుంచో మనం వీడియో ఛానల్ స్టార్ట్ అయిన కాడి నుంచి మనకి ఈ షాప్లో వచ్చిన కాడి నుంచి బాండింగ్ అనేది కేరళ మనతో పాటు రన్నింగ్ అవుతూనే ఉంది. బిన్ని కేరళ కానివ్వండి, కేరళ కుట్టి కానివ్వండి, కేరళ బిన్ని కానివ్వండి, ఎలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్తో మనకు వస్తూనే ఉందన్నమాట కలెక్షన్ అనేది. సో ఎవరు మిస్ అవద్దండి, మంచి కలెక్షను. మనకు వచ్చేసరికి ఒక రూపాయి తగ్గిద్ది. అండ్ బయట మార్కెట్లో మూడు వందలు మూడు వందల యాభై అమ్మేది మన దగ్గర ఈరోజు రెండు వందల రూపాయలు. అది ఆఫర్ మాత్రమే, నెక్స్ట్ టైం ఈ ఆఫర్లో కూడా రాదనమాట.
వీటిలో ఇంకా చాలా ఉన్నాయి, చివరిలో బలి చూపిస్తాను మీకు.
ఓకే,
ప్లస్ ఏంటంటే మీకు ఇచ్చేది రెండు వందలు కాబట్టి మీ హ్యాపీగా నాలుగు వందలు ఐదు వందలు ఈజీగా అమ్ముకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. ఇందులో ఇంకో ఐటమ్ ఇస్తున్నాను, నెక్స్ట్ ఐటమ్తో క్లోజ్ అయిపోతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎందుకంటే చాలా వర్క్ ఉంది కాబట్టి, మన కస్టమర్లు కూడా ఆన్లైన్లో చాలామంది వెయిటింగ్లో ఉన్నారు కాబట్టి అన్నీ చూసుకోవాలి కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ ఇంకో ఐటమ్ వెళ్ళిపోతాం.
కలెక్షన్ అన్న
రెండు ముక్కలు ప్యూర్ ఒరిజినల్ క్రేప్. ఇది నైంటీ నైన్ పర్సెంట్ కుచ్చులోకి వస్తుంది, వన్ పర్సెంట్ చెప్పలేను. కట్టకి ఇరవై రావచ్చు, ముప్పై రావచ్చు, ముప్పై ఐదు రావచ్చు. ఏదైనా కట్ట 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 కొంటే మాత్రము కేవలం ఒక్కో చీర వంద రూపాయలు. ఈరోజు స్పెషల్ ఆఫరు. రెండు ముక్కలు ప్యూర్ ఒరిజినల్ క్రేప్, చాలా క్వాలిటీగా ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదిగోండి కటింగ్ కూడా ఐదున్నర నుంచి ఆరున్నర వస్తుంది. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నా. నైంటీ నైన్ పర్సెంట్ కుచ్చులోకి వస్తుంది, వన్ పర్సెంట్ చెప్పలేను. ప్లీజ్ అర్థం చేసుకోండి. అంటే ఓపిక టైం లేదు కాబట్టి బండి చూపిస్తాను. ప్యూర్ క్రేప్ చూడండి,
ప్యూర్ కేప్.
మనకు వచ్చేసరికి ప్యూర్ క్రేప్ వస్తుందండి. ప్రతిదీ కూడా క్లారిటీగా వినండి, వీడియో పూర్తిగా వింటే మీకు అర్థమవుతుంది అన్నమాట. ఎందుకంటే కలెక్షన్ ఏది ఇస్తున్నాము ఏంటి అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. మనకు వచ్చేసరికి ఈరోజు మూడు కలెక్షన్స్ అయితే ఇచ్చారు. ఒకటైతే నూట యాభై రూపాయలు, ఇంకోటి అయితే రెండు వందల రూపాయలు. ఇది వచ్చేసరికి ప్రైస్ ఎంత పడుతుంది అన్న?
హండ్రెడ్ రూపీస్.
వంద రూపాయలు.
లేదు కట్టలో నేను నచ్చిన చీర చూసుకుంటాను, నాకు వీడియో కాల్ ప్రమోట్ చేస్తానంటే ప్రమోట్ చేయమంటే చేస్తాను. నూట పాతిక పడుతుంది. ప్లీజ్ మొత్తం వివరంగా వినే తెలుసుగా. మన షాప్ పేరు శ్రీకృష్ణ శారీ షాప్ నెంబర్ డెబ్బై రెండు ఏ అని వైష్ణవి కాంప్లెక్స్ guntur ఏ బ్లాక్లో ఉంటుంది. వైష్ణవి కాంప్లెక్స్ guntur అంటే శ్రీకృష్ణ. మన షాప్ పేరు నామకరణం కూడా శ్రీకృష్ణ శారీస్ కాబట్టి అదే శ్రీకృష్ణుడు ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు కాబట్టి ఆ రెండు కలిసి వచ్చింది కాబట్టి ఈ బంపర్ ఆఫర్ ఇస్తున్నాను. ఈ మూడు ఎవరు మిస్ అవ్వద్దు. ఇగో చెప్పా కదా, ఇన్ని కట్ట ఇంకా కట్టలు చాలా ఉన్నాయి కాబట్టి క్లారిటీ చెప్తున్నాను. కట్ట కట్ట కొనుక్కున్న వాళ్ళకైతే వంద రూపాయలు. లేదు.